ఉండవల్లి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీని ముట్టడించిన వడ్డెర సంఘం నాయకులు కచ్చితంగా తెలుగుదేశం పార్టీ వడ్డెర్లకి టికెట్ ఇవ్వాలని, పుట్టపర్తి నియోజకవర్గం టికెట్లను వడ్డెర్లకు కేటాయించాలని భారీగా డిమాండ్ చేస్తూ రాష్ట్రంలో రెండు చోట్ల వడ్డెర్లకి కేటాయించాలని టీడీని డిమాండ్ చేశారు. అలాగే తెలుగుదేశం జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడికి తెలియజెప్పి కచ్చితంగా పుట్టపర్తి నియోజకవర్గం వడ్డెర్లకు కేటాయించాలని తెలిపారు.
కులాల్లాగా మేం కాదా? అవతల జగన్మోహన్ రెడ్డి ఎదురు డబ్బులు పెట్టి గెలిపిస్తున్నారు సార్. ఈ పార్టీ పనిచేస్తా ఏం చేస్తున్నారు చెప్పండి.
మన డబ్బులు ఖర్చు పెట్టుకొని వాళ్ళ పార్టీకి పబ్లిసిటీ చేసుకొని మనం ఎందుకు పనికి రాకుండా అయిపోతా ఉన్నాం.
నేను ఉన్నదే ఓపెన్ సార్, ఉన్నది ఓపెన్ చెప్తున్నాను. నూట డెబ్బై ఐదు సీట్లలో సార్, నూట డెబ్బై ఐదు సీట్లలో కనీసం మన జాతికి ఒక్కటి ఇచ్చినా సరే అరే పొలం చోట చంద్రబాబు గారు అది ఇచ్చారు చెప్పుకుంటాం. ఆ మాట కూడా లేకుండా పోయింది.
ఊర్లోకి రానికుండా పోతాను.
ఏ అంటే కనపడట్లేదా ఈ కులం?
మా కులంలో మేమే వాళ్ళకి సమాధానం చెప్పాలి.
అంటే ఇప్పుడు రఘునాథ్ రెడ్డి గెలుస్తారని ఇచ్చినారా మీరు? ఏ రకంగా ఇచ్చినారు రఘునాథ్ రెడ్డికి మీరు?
కాదు, రెండు సంవత్సరాల ముందు పిలిచేసి ఇక్కడ ఇస్తామనేది ఇద్దరు చెప్పి మాతో కోట్లు ఖర్చు పెట్టించి మమ్మల్ని అన్యాయం చేసి మాకు అడగకుండా కూడా కనీసం మా అవతల మా కుర్రవాళ్ళు నున్నగా భవిష్యత్ గ్యారెంటీ మెట్టుతో
ఎట్లా గెలుస్తారని ఇచ్చినారు మీరు?
సార్ బాబు గారితో మీరు మాట్లాడండి సార్, మాట్లాడి
కొట్టి కాల్చి వెహికల్ కలిసి వాళ్ళు పిలిచి మాట్లాడతారు. ఒంటరి కులం ముప్పై ఏళ్ళుగా ముప్పై లక్షల మంది నలభై ఏళ్ళుగా ఓటేస్తుంటే కనీసం
వడ్డర్లు గొంతుకు వస్తున్నారండి.
ఏమండి
మాట్లాడి కూడా ఇష్టం
వడ్డర్లు గొంతుకేసేమి కోస్తాండారు కూడా. ఇంకెట్లా కోయిలా?
బాబు గారితో మాట్లాడండి సార్. ఏమండి కేకలు వేసుకోవటం కాదు, బాబు గారితో మాట్లాడండి. ఆ రాష్ట్ర అధ్యక్షులు అందరు అన్ని జిల్లాల నుంచి వచ్చారు. ఈ ఒక్క టికెట్ ఇవ్వకపోవటం వల్ల స్టేట్ మొత్తం టీడీపీ పార్టీ అనేవాళ్ళు టికెట్ ఇవ్వట్లేదు అని మెసేజ్ వెళ్ళింది సార్, రాంగ్ మెసేజ్ వెళ్ళింది. ఏమా పార్టీ వాళ్ళు పార్టీ మరి మాట్లాడండి, మీరు గమనుంటారేంది?
మాకు ఎమ్మెల్యే సీటు కావాలండి పక్కాగా.
ఎమ్మెల్సీ వద్దు, ఎమ్మెల్సీ కానీ నామినేట్ పోస్టులు వద్దు, అవసరం లే.
మాకు కావాలి ఎమ్మెల్యే సీటు కావాలి పక్కాగా మాకు. ఆంధ్రప్రదేశ్ లో ఇద్దరు కన్నా ఇవ్వాలా?
ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ పోస్టులే వద్దు, అవసరం లే.
ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ లో కనీసం ఇద్దరు కన్నా ఇవ్వాలి. పుట్ట
రెండు ఎమ్మెల్యే సీట్లు కానే కావాలా పుట్టపర్తి, నిజంగా కానే కావాలి మాకు.
పుట్టప పుట్టపర్తిలో ఒకటి కావాలా, గుంటూరు టూలో కావాలి కంపల్సరీ.
పుట్టపర్తి గుంటూరు పేరు పెట్టినారు కాబట్టి అవి రెండు ఇలా
చంద్రబాబు నాయుడు వడ్డీలు గొంతుకు వస్తున్నారు కావాలని.
ఇడిచేదే లేదా? లేదంటే వడ్డర్లు వద్దు అనుకోండి అంతే.
ఇంత దారుణమా? గత ఎన్నో సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ నమ్ముకోండి, తెలుగుదేశం
ఎనభై మూడు నుండి వడ్డర్లు ముప్పై నాలుగు లక్షలు ఈ రాష్ట్రంలో ఓట్లుండేది.
కావాలని తెలుగుదేశం పార్టీ వడ్డీలు గొంతుకు వస్తుంది కావాలని.
మేము జైలు పోయేది మేము వెళ్ళకాలి మాకు
నా పేరు ఒల్లిపు బాలంగమ్మరావు, బాపట్ల జిల్లా చీరాల.
ఏ పార్టీ పార్టీ అది కాలుపా బూడిపై దూరి తేల్చండి మాకు.
ఇంత దారుణమా? తెలుగుదేశం పార్టీ నమ్ముకోండి మరీ దారుణం అంటే ఏదో నిర్ణయం తీసుకొని ఏదో ఒకటి ఒడ్డుకి చేయాలి కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరి ఇంత దారుణం. ఇదిగో ఎమ్మెల్యే సీట్ ఇస్తాం, ఇదిగో ఎమ్మెల్యే సీట్ ఇస్తాం, ఇంత దారుణం, ఇంత దారుణమా సార్? మరి.
ఏం మా దగ్గర డబ్బులు లేవా?
ఐదు సార్లు ఇచ్చినది ఆరో సార్.
ఇంత దారుణమా సార్?
ఎందుకు ఇస్తున్నారు? నేనే నేను
అంటే వడ్డీలు అంటే లెక్క కదా సార్, అంటే వడ్డీలు అంటే లెక్క చేయకుండా మరి ఇంత దారుణం చేస్తున్నామా చెప్పండి?
ఇప్పుడు రంగనాథ్ రెడ్డికి ఇవ్వకపోతే ఏమైతుంది చెప్పండి? మేము గెలవలేమా? డబ్బు పెట్టుకుంటాం, మీరు పెట్టుకోండి, డబ్బు మేమే పెట్టుకోండి.
ఏమా మా దగ్గర డబ్బులు లేవా?
మీరు రూపాయి ఇవ్వకండి, పార్టీ తరఫున మేము మేము చేసుకుంటాం.
ఆరు సార్లు సార్ మనకి ఆరు సార్లు మనకి ఇస్తారు చెప్పండి. అంతకు ముందు
ఏం ఏం అవసరం సార్? మేము ఆ ఇవ్వకపోతే సార్, అది క్యాన్సిల్ చేసి మాకు ఇవ్వకపోతే మేము పార్టీ టికెట్
ఇది నిజమైన మాట.
మేము టీడీపీ తరపునే పోటీ చేస్తాం అదే నియోజకవర్గంలో.
తీసుకోవడమా?
మేము అది మాత్రం గ్యారెంటీ చెప్తున్నాం.
చేయాలా చేయాలా మీరు న్యాయం చేయాలంటే
అదే నియోజకవర్గంలో టీడీపీ తరపునే పోటీ చేస్తాం.
ఇంతకంటే డబ్బులు ఎవరైనా పార్టీలో చూపించారా?
పుట్టపర్తిలో ఒకటి ఇవ్వాలా, గుంటూరు టూలో ఒకటి ఇవ్వాలా పక్కాగా.
నూట పన్నెండు కోట్లు చూపించాం మీకు. ఎందుకు మాకు చీటీ ఇలా?
ట్రాల్స్ అలా ట్రాల్స్ పోతే మేము ఏదో ఒకటి నిర్ణయాలు తీసేసుకుంటారు పక్కాగా.
మా మీద ఎందుకు ఇష్టం లేదు? మేమంటే ఎందుకు కసి పార్టీకి? పార్టీకి వడ్డీలు అంటే ఎందుకు కసి? నూట పన్నెండు కోట్లు చూపించాం. మాకంటే చూపించినోడు ఎవరైనా ఉన్నాడా ఈ రాష్ట్రంలో?
వడ్డీలు ఓడిదానికన్నా వాడుకుంటున్నారు తప్ప వడ్డీలు పైకి ఎదగాలని ఎవరు చూడట్లేదు అసలు.
ఉన్నాడా? వడ్డు వడ్డోళ్ళు దాన్ని లెక్కలేదా? ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నాడా మాకంటే లెక్క చూపించినాడు?
ఆ టికెట్ ఏమైనా క్యాన్సిల్ చేయించాలా?
అంతా మోసపూరిత మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
లేదంటే లేదంటే ఆయన ఓడిపోతే గ్యారెంటీ, మా వాళ్ళు ఒక్క ఓటు వేయరు
లోకేష్ బాబుకి ఇచ్చాం, లోకేష్ బాబు పెట్టాం, లోకేష్ బాబు పెట్టాం, అచ్చెన్నాయుడు గారికి పెట్టాం, నేను పెట్టాం, రామ్ సుబ్బారెడ్డి పెట్టాం. మళ్ళీ క్యాష్ ముప్పై కోట్లు వేయమన్నాడు. క్యాష్ ముప్పై కోట్లు వేసినా ఫోన్ చేసి ఫోన్ ఎత్తాడు రామ్ సుబ్బారెడ్డి.
సార్. ఆయన ఖచ్చితంగా ఓడిపోతాడు, ఓడిపోతాడు, పార్టీ టికెట్ పోగొట్టుకుంటారు.
ఏ మా దగ్గర డబ్బులు లేవా? నూట ముప్పై రెండు కోట్లు చూపి పన్నెండు నూట మాకంటే ఎవడు లెక్క
అది క్యాన్సిల్ చేయించండి.
కాదు, పుట్టపర్తి ఖచ్చితంగా ఓడించేది ఖాయం.
ఈ రాష్ట్రంలో?
పుట్టపర్తి ఇప్పుడు ఉన్న టీడీపీ క్యాండిడేట్ ఖచ్చితంగా ఓడిస్తాం, సమస్య లేదు.
ఈ రాష్ట్రంలో ఎవరు చూపమను మాకంటే లెక్క ఎక్కువ.
ఇప్పుడు ఎవరికైతే టికెట్ ఇచ్చారో పుట్టపర్తి ఓడిస్తాం. వడ్డీలకు టికెట్ ఇవ్వకపోతే జరిగేది అదే.
డబ్బులు మాకంటే ఎవరు ఎక్కువ పెట్టేవాడు చూపించు.
ఏ ఆగు, ఎందుకు వాళ్ళు చేసినప్పుడు మనం కూడా అక్కడ ఓడించడం సైలెంట్ గా. వాళ్ళు ఇచ్చి నమ్మించి ఎలా మోసం చేశారో మనం అక్కడ నమ్మించి వాళ్ళు ఓడకూడదా?
నిన్న మళ్ళా అద్దంకి
రాష్ట్రమంతా పనిచేస్తుంది. లేదంటే గోయిందా గోయిందా గోయిందా.
నిన్న మళ్ళా అద్దంకి నిన్న అద్దంకి
వస్తున్నా వస్తున్నా వస్తున్నా
పైన
మున్సిపల్ ఉండు తల్లి, ఉండు తల్లి, నిన్న అద్దంకి మున్సిపల్ ఎలక్షన్ జరిగితే
వస్తున్నా. మాట్లాడు, మాట్లాడు బాబా. బాబు
అద్దంకి మున్సిపల్ ఎలక్షన్ ముగ్గురు వడ్డర్లు గెలిచినారు. జగన్ చెప్తే వడ్డర్లు ఉండాలన్నారు. ఉండాలంటే ఉండాలంటే అద్దంకి మున్సిపల్ చైర్మన్ కూడా ఇచ్చారు. మొన్న యాభై ఆరు మందికి ఇచ్చారు నామినేషన్ పోస్టులు.
బాబా
ఎందుకు ఈ పార్టీ పెట్టాలి? దూరం పెడుతుంది.
ఏడ వడ్డర్లు పట్టుకుంటే అట్లే బాధ్యత.
ఎందుకు ఈ పార్టీ మమ్మల్ని దూరం పెడుతుంది?
అంతకంటే ఎక్కువ ఇస్తాడని చెప్పి మేము అందరికి నచ్చుకున్నాం సార్.
యాభై ఆరు
ఈరోజు ఇస్తున్నాడు.
అన్న వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాడు కదా సార్, ఇస్తానని అన్న మాటే కదా.
ఈరోజు రెండు ఎమ్మెల్యేలు ఒక ఎమ్మెల్యే వాళ్ళు కాదు, ఇరవై కార్పొరేట్, ఇరవై మార్కెట్ చైర్మన్లు, నాలుగు మున్సిపాలిటీలు, రెండు ఎమ్మెల్సీలు, ఒక ఎమ్మెల్యే, ఇంకా దేవాదాయ శాఖలు ఎన్నో ఇచ్చారు.
దేవకమిటీ చైర్మన్ దేవకమిటీ చైర్మన్ ఎనిమిది మంది,
ఒక్క పోస్ట్ సార్ మాకు.
యాభై ఎనిమిది మందికి ఇచ్చాం జగన్మోహన్ రెడ్డి నామినేషన్ పోస్టులు.
బాబా ఒక్క నిమిషం ఆగండి, ఈ పెద్ద ఆయన మాట్లాడతాడు.
మాట్లాడన్నా మాట్లాడే
ఒక్క నిమిషం, పెద్ద ఆయన మాట్లాడతాడు.
ఈరోజు మాట్లాడతారా లేదా?
ఇంకా మా మేము చచ్చిపోయినాక కనిపిస్తాను.
మాకు నిర్ణయం చేయాలి సార్, మాకు చెప్పాలా?
మేము చచ్చిపోయినాక మా శవాల మీద కనిపించండి.
ఏడ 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 కూర్చుందాం పట్టండి, ఏదో దాకా ఏడ కూర్చున్నాయా?
లోకేష్ బాబు లోకేష్ బాబు
నోటిఫికేషన్ వచ్చేస్తుంది, మిగతా వాళ్ళు ఇచ్చేస్తారా? మళ్ళీ నువ్వు నేను
మనం చచ్చిపోయినాక కలుపుమాను, మన శవాలకు కలుపుమాను.
లోకేష్ బాబు మాట్లాడు,
మాకు సార్ సార్ సార్
జనాల్లో పార్టీ వాళ్ళు ఏం చేశారని అడుగుతున్నారు.
లోకేష్ బాబు మాట్లాడతాడు. అపాయింట్మెంట్ ఉంటుంది, దొరుకుతారు, వచ్చేమన్నారు కొత్త.
జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు మాకు ఇక్కడ.
టీడీపీ పార్టీ వాళ్ళు మనకి ఏం చేశారు? దానికి సమాధానం లేదు ఫస్ట్ మన దగ్గర.
కాదు కాదు, లోకేష్ బాబు గారితో కలిపించండి.
ఆ సర్వేపల్లి అంటే ఇచ్చే మనం.
సరే పల్లి మాకు నాలుగు ఏమే ఒడ్డెల కాడికే ఉన్నావు.
పోతాడు ఆయన పోయి.